Hi friends, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను వచ్చాను. అందరు ఎట్లున్నారు? మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాము. సో మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ తోటి నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసిన. యాక్చువల్లీ ఇది లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అన్నట్టు ఈ వ్లాగ్. సో మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొంచెం నా వీడియో ఎక్కువ రికమెండేషన్లోకి వెళ్తుంది అనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం బూస్టప్ లాగా ఉంటుంది, కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా కూడా ఉంటుంది. ఇంకా వీడియో చేయాలి చేయాలని ఆ ఎంకరేజ్మెంట్ వస్తుంది అన్నట్టు నాకు కూడా. సో అండ్ మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, అప్పుడే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. So coming back to the vlog. So ఇక్కడ క్లీనింగ్ నడుస్తుంది అనమాట. ఆ రోజు పొద్దున్నే ఒక 2 డేస్ రెస్ట్ తీసుకున్న తర్వాత మేము క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసినాం. మ్యాక్సిమం అమ్మనే చేసేసింది. అంటే ఫ్లోర్ క్లీనింగ్ అదంతా మా తమ్ముడు చేసేసిండు, సెల్ఫ్లు క్లీన్ చేయడం అదంతా, పేపర్లు మార్చడం అది. మిగిలింది అంటే వాడు ఒక నేను 1 వీక్ అయితే వస్తానంగా క్లీన్ చేసిండు. సో దానివల్ల ఫొటోస్ మీద టీవీ పైన మళ్ళీ దుమ్ము వారినట్టు అయింది కొంచెం లైట్గా. సో అది క్లీన్ చేస్తుంది అమ్మ. అండ్ ఇక్కడ మిల్ మేకర్ కర్రీ అంటే మీకు ఇష్టమా? నాకు కామెంట్ చేయర్రి, నాకైతే మస్తు ఇష్టము. కానీ నేను వండా, ఎందుకంటే మా వారికి ఇష్టం ఉండదు మిల్ మేకర్ కర్రీ అంటే, ఆయన తినడు. ఉండేదే ఇద్దరము, అందులో ఆయన తినడంటే మళ్ళీ నాకు దానికి ఆయనకు వేరే సపరేట్ కర్రీ, నాకు సపరేట్ కర్రీ అని నేను అసలు అది వండను. ఆయన తేడు, నేను వండను, రెండు లేవు మిల్ మేకర్ కర్రీ. ఎప్పుడైనా నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోతే ఆడ, లేకపోతే ఎవరైనా చుట్టాల ఇంటికి పోయినప్పుడు తినుడు తప్ప మేమైతే వండుకోము. నాకు ఇష్టంగానే వండుకోము అన్నట్టు. సో అందుకే అమ్మ వచ్చినప్పుడు కొన్ని అసలు ఏం లేవు కదా, అండ్ ఆ రోజు మార్కెట్ కూడా కాదు, బయట షాప్లలో కూడా కూరగాయలు ఎంత మంచిగా ఉండే ఫ్రెష్గా అన్నట్టుగా తెల్లారితే మార్కెట్. సో ఒక్క రోజుకి ఎట్లా ఒకట్లా అడ్జస్ట్ అవుదాం అన్నట్టుగా షాప్లో పోయి నేనే మిల్మికర్లు తీసుకొస్తే అమ్మ వండింది. సో అవి మిల్మికర్ కర్రీ మామూలుగా మీరు ఎట్లా ఉంటుందో తెలియదు, కానీ మా అమ్మ అయితే కొందరు ఇట్లా నానబెట్టేసి జస్ట్ కర్రీలో వేసేటప్పుడు నానబెట్టిన మిల్మికర్లు తీసేస్తారంట. అమ్మ మాత్రం నానబెట్టదు, జస్ట్ వాటిని కడిగేసి పోపుకేసేస్తుంది అంతే. నానబెడితే ఏంటంటే మరీ మెత్తగా అయిపోయి తినడానికి అంత టేస్టీగా ఉండదు. కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం పంటికి తగులుతున్నట్టు ఉంటేనే టేస్టీగా ఉంటుంది అన్నట్టుగా జస్ట్ కడిగేస్తుంది అంతే. కడిగి కూరలో వేసేస్తుంది. నానబెట్టడం అట్లా ఏది నానబెడితే అవి ఉబ్బి మరీ మెత్తగా అయిపోతాయి, పిండి పిండిలాగా. పప్పు ఎక్కువ ఉడికితే ఎట్లా ఏ టేస్ట్ ఉంటుందో సేమ్ అట్లా అయిపోతుంది అన్నట్టు, అందుకనే అట్లా వేయదు. అండ్ కర్రీ అయితే చాలా బాగుంది. నాకు రోటీల మీదకి మస్తు ఇష్టము, ఇంకా ఫుల్కాల మీదకి అయితే సూపర్ ఉంటుంది మిల్ మేకర్ కర్రీ. చపాతీలకైనా కూడా బాగానే ఉంటాయి, రైస్లో కూడా బాగానే ఉంటుంది, కానీ ఇంకా ఫుల్కాల మీదకి ఇంకా టేస్టీగా అనిపిస్తుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా. ఆల్రెడీ ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయరు, మీరు కూడా ఇట్లనే చేస్తారా? ఇంకా దీని రెసిపీస్ ఏమైనా ఉంటే కూడా నాకు పిన్ చేయండి, నేను వెళ్ళి ఒకసారి చెక్ చేస్తా ఎట్లా ఉంది ఏంది అనేది. అండ్ ఇల్లు అంతా రచ్చ రచ్చ ఉందని నేను లాస్ట్ వీడియోలో చెప్పినా కదా. సో మెల్లమెల్లగా ఒకటొకటి క్లీన్ చేయాలి, ఎందుకంటే ఇంకా డిలే చేసుకుంటూ పోయినా కొద్దీ మళ్ళీ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత క్లీన్ చేసుకోవాలంటే నా వల్ల కాదు, సర్దుకోవాలంటే నా వల్ల కాదు. క్లీనింగ్ అయితే అమ్మ చేసేసింది కానీ సర్దుకుంటూ ఇక నా వల్ల కాదు. సో అందుకని ఒకటొకటి సెల్ఫ్లు కొన్ని సర్దుతున్నాను అనమాట.
అక్కడ అవసరం లేని కొన్ని బోళ్ళు ఉంటాయి కదా, మినిమం మాత్రమే కింద పెట్టుకుందాము. ఎందుకంటే పాప పాకుతుంది అంటే అంబాడుతుంది కదా, అన్నీ కింద గుంజేస్తూ ఉంటుంది ఇక ఒకటొకటి ఆమె గుంజేయడం స్టార్ట్ చేసేస్తుంది. అందుకని వీలైనన్ని తక్కువ పెట్టుకుందాము. అట్లయితేనే నాకు కూడా క్లీనింగ్కి ఈజీగా ఉంటుంది అండ్ అన్నిటికీ కూడా ఈజీగా ఉంటుంది. ఎంత తక్కువ బోలు ఉంటే అంత తక్కువ పని ఉంటుంది. అందుకనే తక్కువ బోలు పెట్టుకుందాం. నెససరీ ఏవైతే ఖచ్చితంగా కంపల్సరీ అవసరం అవి మాత్రమే పెట్టుకుంటాం. మిగిలిన అన్నీ క్లీన్ చేసి సంచులలో కట్టేసి సజ్జ మీద పడేద్దాం అన్నట్టుగా మినిమం మాత్రమే పెట్టుకుంటున్నా. అండ్ రాగానే బెడ్ తీసి బయట పడేసినాము, ఎందుకంటే పిల్లలు ఇద్దరు దెబ్బలు తాకించుకుంటారు ఆ బెడ్ తోటి. సో అది ఉండడం వల్ల డిస్టర్బెన్స్ లాగా ఉందనేసి తీసి బయట వేసినాము. అందుకే నాకు ఒక 2 సెల్ఫ్లు ఖాళీ అయిపోయినాయి పక్క బట్టలు పెట్టుకోవడానికి. ఆ 2 సెల్ఫ్లలో నేను రగ్గులు, బెడ్షీట్లు కొన్ని I mean ఏమంటే పక్కకు పరుచుకోవడానికి, పడుకోవడానికి పరుచుకునేవి ఉంటాయి కదా బెడ్షీట్ లాంటివి, కప్పుకోవడానికి చెద్దరు లాంటివి, అవన్నీ ఒక 2 సెల్ఫ్లు ఖాళీ అయినాయి నాకు బెడ్ తీయడం వల్ల. ఇంతకుముందు బెడ్ అక్కడ ఉండడం వల్ల ఆ సెల్ఫ్లు అసలు నాకు యూజ్ అయ్యేటి కాకపోతుంది. ఎందుకంటే ప్రతిసారి బెడ్ జరిపి అక్కడ పెట్టుకోవడం, మళ్ళీ జరిపి తీసుకోవడం అట్లా కష్టమవుతుంది కదా. అందుకని అవి నేను వాడకపోతుండే ఆ సెల్ఫ్లు. ఇప్పుడు బెడ్ తీసేయడం వల్ల నాకు ఒక 2 సెల్ఫ్లు కలిసి వచ్చినాయి అనమాట. అండ్ స్పేస్ కూడా ఎక్కువ అనిపిస్తుంది బెడ్ తీసేయడం వల్ల, కొంచెం ఫ్రీగా ఉంది పిల్లలు ఆడుకోవడానికి కూడా. అండ్ తాకించుకుంటారు మెయిన్గా ఫ్రీ అదంతా కంటే పిల్లలు తాకించుకుంటారు దాన్ని. చిన్నగా ఏమంటారు బెడ్కి ఇట్లా మూలలు ఉంటాయి కదా, మూలలు తాకితే ఎక్కువ దెబ్బ తాకినట్టు అనిపిస్తుంది పిల్లలకు. అండ్ ఏడుస్తారు. ఇన్ కేసు ఒకరినొకరు నువ్వు ఏదైనా బొమ్మ పట్టుకున్న గుంజుకున్నా కూడా అది తాకి ఎక్కువ ఏమంటారు దెబ్బ తాకుతుంది కదా, మంచం తాకితే కింద పడ్డానికి ఏదన్నా ఒకటి కార్నర్ తాకిన దానికి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అందుకనేసి అది తీసేసినాం మేము. అండ్ ఇంకా ఫ్రిడ్జ్ అంతా వచ్చేసింది. ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసేయాలి. పెద్ద టాస్క్ ఏదైనా ఉందంటే అది ఫ్రిడ్జ్ క్లీన్ చేయడమే. ఎందుకంటే అంతా క్లీన్ చేయాలి, లోపల ఉన్న అన్నీ తోము అవన్నీ షెల్ఫ్లు ఉంటాయి కదా, అవన్నీ తీయాలి. అసలు అవసరం ఉన్న ఏంటి, అవసరం లేని ఏంటి, పనికి వచ్చేటి పనికి రాని అన్నీ ఉన్నాయి ఆ ఫ్రిడ్జ్లో. అవన్నీ తీసి పడేసి అవసరం ఉన్నవి మాత్రమే పెట్టేసి మిగిలినవి అన్నీ తీసేసేయాలి. ఆయన అన్ని ఊరు నుంచి ఎప్పుడైనా కూరలన్నా ఏమైనా వండుకో అని ఏవైనా పంపిస్తే అన్నీ తీసుకొచ్చి అందులో గుమ్మరేయడం, ఆయన వండుకోకపోవడం, మర్చిపోవడం, అవి అందులోనే ఖరాబ్ అయ్యి ఆ ఫంగస్ ఫామ్ అవ్వడం, అంతా ఫ్రిడ్జ్ రచ్చ రచ్చ అయిపోయింది. అందుకని అది క్లీన్ చేసేయాలి ఫస్ట్. నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోలలో షేర్ చేసిన ఏంటంటే ఫ్రిడ్జ్ నెలకొకసారన్నా అట్లీస్ట్ నెలకొకసారన్నా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే ఏమంటారు ఫంగస్ ఫామ్ అవుతుంది అన్నట్టుగా. సో మనం ఉంటే క్లీన్ చేసుకోవచ్చు, కానీ మగవాళ్ళు క్లీన్ చేసుకోరు కదా, వాళ్ళని అనడానికి కూడా ఉండదు. వాళ్ళు ఏం అందులో ఏం పెట్టరు కాబట్టి వాళ్ళు ఏం క్లీన్ చేయరు. అండ్ కొన్ని నెససరీ థింగ్స్ ఏమైనా పాలు ఎప్పుడన్నా ఎక్కువ తెచ్చుకుంటే పాలు అంతే, లేకపోతే పెరుగు ప్యాకెట్ అంతే, ఇంతకు మించి వాళ్ళు ఏం పెట్టుకోరు కదా. సో అందుకే వాళ్ళు ఏం ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోరు. సో ఇన్ని నెలల నుంచి దాన్ని క్లీనింగ్ లేదు. ఒక 3 నెలల ముందు మేము ఒకసారి వచ్చి లైట్గా క్లీన్ చేసి వెళ్ళిపోయినాం, కానీ డీప్ క్లీనింగ్ అయితే వేయలేదు. మీద మీద మాకు అవసరం ఉన్నంత మట్టుకే క్లీన్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు డీప్ క్లీనింగ్ చేయాలన్నమాట. అందుకనే అవన్నీ తీసి అమ్మకి ఇస్తే అమ్మ తోమేస్తుంది.
నాకు అమ్మ ఉండడం వల్ల ఎంత హెల్ప్ఫుల్ అయిందంటే ఈ పిల్లలతోటి ఈ పనులన్నీ నేనే ఇన్ కేస్ నేనే చేసుకోవాల్సి వస్తే అసలు చేసుకోకపోతుండే, నేను వదిలేస్తుంటుండే, ఎట్లున్నాయి అట్లా వదిలేసి ఊరికే వండుకొని తిని పిల్లల్ని చూసుకుంటూ ఉంటుండే కావచ్చు. అంతా అనిపించింది. అంటే అమ్మ ఉంటేనే నాకు అంత కష్టంగా అయింది, ఇంకా లేకపోయింటే నేను చేయకపోతుంటే కావచ్చు ఇవన్నీ. అసలు ఎన్ని రోజులు పట్టునో, ఒక నెల రోజులు పట్టునో ఇవన్నీ నాకు క్లీన్ చేసుకోవడానికి అట్లా అనిపించింది నాకు. ఎందుకంటే పిల్లలు అస్సలు వినట్లేదు, అంటే వాళ్ళంతలో వాళ్ళు ఆడుకునేంత పెద్దగా కాలే కదా పిల్లలు. ఇంకా చిన్న పాప అయితే ఇంకా నేను ఫీడింగ్లోనే ఉంది, పెద్ద పాప కూడా మరీ అంత పెద్దదేం కాదు కదా, వాళ్ళని కూడా అనడానికి లేదు. అందుకని నేను అమ్మని తెచ్చుకున్నా. అమ్మ 1 వీక్ దాకా ఉంది, మొత్తం అన్నీ క్లీన్ చేసే వరకు ఉంది, A to Z అన్నీ క్లీన్ చేసి ఏవి ఎక్కడ పెట్టినా ఏవి ఏంది, ఇట్లా ఇట్లా చేసుకో, ఇట్లా చేస్తేనే ఫాస్ట్గా అవుతుంది పని, కొంచెం తొందరగా లేవ్వండి, తొందరగా పడుకోండి, పిల్లలకు కూడా అట్లా అలవాటు చెయ్యి, నువ్వు కూడా లేజీ లేజీగా చెయ్యకు అని చెప్తుంది అమ్మ. ఇంకా అన్నీ కడిగినాయే కడుగుడు, తోమినాయే తోముడు, అదంతా పెట్టుకోకు, ఎప్పటి పని అప్పుడు చేసుకో, డిలే చేసుకోకు, తర్వాత చేస్తా అని వాయిదా వేయకు పనులని అమ్మ అన్ని జాగ్రత్తలు చెప్తుంది. సో 1 వీక్ ఉంటే అదంతా ఏమంటారు, మేము 6 మంత్స్ నుంచి అసలు అమ్మకు రెస్టే లేదు, మాకు చేయడం ఇదే అవుతుంది. పిల్లలతో అసలు ఇద్దరు పిల్లలు ఉంటే తీరనే తీరదు, అందులోని బాలింత ఉంటే ఇంకేడ తీరుతుంది పని చెప్పుంటే అసలు తీరలేదు. అండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళా పని చేయడము, సో ఇది ఆ అమ్మలకు మాత్రమే సాధ్యమవుతుంది, ఇది ఇంకెవ్వరికి సాధ్యం కాదు. ఇట్లా ఏమంటారు మల్టీ టాస్కింగ్ చేయడం అనేది. సో ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అమ్మ తోమేసి ఇచ్చింది కాబట్టి జస్ట్ తూడ్చుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కూడా నాకు కష్టమైపోయింది. ఎందుకంటే మేము అక్కడ నుంచి వచ్చేటప్పుడే ఫీవర్స్ తోటి వచ్చినాం కాబట్టి అసలు నా బాడీ అస్సలు సహకరించట్లేదు. బట్ చేసుకోవాలి, ఎందుకంటే అమ్మ పోయినాక వేసుకోవాలంటే ఇంకా కష్టమైతే, ఉండంగానే వీలైనన్ని అన్నీ వేసుకోవాలన్నట్టు నేను అమ్మ ఉండంగానే అన్నీ వేసుకుంటున్నా. మేజర్ థింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఫ్రిడ్జ్ క్లీన్ చేయడం. ఇంకా బట్టలు క్లీన్ ఏమంటారు సర్దుకోవాలి. సో ఎందుకంటే ఎవరి వాళ్ళకి సపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు పిల్లలకి సపరేట్గా, నాయి నాకు సపరేట్గా, సో ఎవరి వాళ్ళకి సపరేట్గా పెట్టుకోవాలి. ఎందుకంటే నాకు ఈజీగా దొరకాలి, అన్నీ రోజు ప్రతిరోజు వెతుకునేటట్టు కాకుండా ఈజీగా దొరకాలి. సో పెద్ద పాప పెద్ద పాప, చిన్న అమ్మాయి చిన్నకు, అండ్ చెడ్డీలు సపరేట్గా. ఎందుకు చెడ్డీలు సపరేట్గా పెడుతున్నా అంటే చిన్నపిల్లలు యూరిన్ ఎక్కువ పాస్ చేస్తారు కదా, సో టాయిలెట్ ఎక్కువ పోతారు కాబట్టి అవి ఈజీగా దొరకాలి, అవి ఒక దాంట్లో. సో అన్నీ సపరేట్ సపరేట్ చేసి పెడుతున్నా. అండ్ ఈ సాక్సులు మా వారు తీసుకొచ్చారు చిన్న పాపకని. సో చాలా క్యూట్గా ఉన్నాయి. సో పిల్లలకి మా సైడ్ అయితే వెంట్రుకలు తీసే వరకు చెప్పులు వేయరు, అందుకని సాక్సులు తీసుకొచ్చారు ఆయన. సో మేమైతే వేయము, పెద్ద పాపకు కూడా అంతే, వెంట్రుకలు తీసే వరకు చెప్పులు వేయలేదు. తనకైతే 5 మంత్స్లోనే వెంట్రుకలు తీసినా కానీ తనకి ఇంకా తీయలేదు, తర్వాత తీయాలి. సో అవి బాగా నచ్చినాయి ఆయనకి, ఎన్నో కనబడితే రోడ్డు మీద కనబడితే తీసుకొచ్చిండంటే చాలా క్యూట్గా ఉన్నాయి అవి అయితే. నాకు బాగా తీసుకునేటప్పుడు ఫోన్ చేసిన ఇట్లా చెప్పులు ఉన్నాయని, చెప్పులు లేదు కదా వద్దని చెప్పిన నేను, కానీ తీసుకుని వచ్చినాక చెప్పులు కాదు సాక్స్ అని అర్థమైంది. సో నచ్చినాయి నాకు అవి. ఇట్లా క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, మనం షాపింగ్ మాల్కి కానీ ఇంకెక్కడికైనా పోయినప్పుడు ఇట్లాంటి క్యారీ బ్యాగ్స్ ఇస్తారు కదా వాళ్ళు, మనం బట్టలు షాపింగ్ చేసినప్పుడు అవి ఇట్లలో పెట్టినా అన్నట్టు సపరేట్ సపరేట్గా. ఎందుకంటే ఊరికే సెల్ఫ్లో పెట్టినా అనుకో, మా సనీక్ష ఏం చేస్తాడంటే నాకు ఈ డ్రెస్ కావాలి ఆ డ్రెస్ కావాలని సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. డైలీ స్నానం చేసిన ప్రతిసారి తనే సెలెక్ట్ చేసుకుంటే ఆ రోజు ఏ డ్రెస్ వేసుకోవాలో తనకు కనిపించింది. అయితే ఆ డ్రెస్ ఒక్కటి తీసుకురానికి పోయి మిగిలిన అన్ని గుంజి అన్నీ కింద పడేస్తుంది. అట్లనే ఉద్దేశంతో నేను క్యారీ బ్యాగ్లలో పెట్టేసిన. సో పేపర్లు వాళ్ళు వేసిరు కానీ నేను మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్త పేపర్లు వేసిన అన్నట్టు. కొన్ని రోజులు ఎక్కువ రోజులు ఉంటాయి కదా కొత్త పేపర్లు వేస్తే అన్నట్టుగా నేను మళ్ళీ పేపర్లు వేసిన, వాళ్ళు ఇవన్నీ వేసేసారు. కానీ మళ్ళీ నా సాటిస్ఫాక్షన్ కోసం నేను మళ్ళీ వేసిన అన్నట్టు.
అందుకని
అందుకని క్యారీ బ్యాగ్స్లో పెట్టి ఆ బ్యాగ్స్ అన్నీ సెల్ఫ్లో పెట్టేసిన అన్నట్టు. నావి నాకు, ఇద్దరు పిల్లలకు అండ్ ఎవరి వాళ్ళకి సపరేట్ సపరేట్గా పెట్టిన. అండ్ మా వారి ఎన్ని బట్టలు ఉన్నాయంటే మేము వచ్చేసరికి మెషిన్లో వేసుకోవచ్చు కదా, అస్సలు వేసుకోలేదు. మేము వచ్చిన తర్వాతనే వేయాల్సి వచ్చింది. అండ్ కొన్ని యూజ్ చేయని యూజ్ చేసేటివి అన్నీ కలగూర గంపలాగా సెల్ఫ్లో గుచ్చేసిర్రు ఆయన. సో అట్లా వేయడం వల్ల ఐరన్ చేసినవి కూడా ముడత వచ్చేసినాయి అన్ని డ్రెస్సులు. కొన్ని పనికొచ్చేటివి ఉన్నాయి, రాని ఉన్నాయి, కొన్ని అసలు వేసుకొని ఉన్నాయి, కొన్ని ఏమో ఏదో ఆయన కొత్తగా కొనుక్కున్న ఏదో ఏమంటారు షార్ట్ ఉంటే అది మిషన్లో వేసిందంటే అది కలర్ పోయింది.
పనికి
అది ఒక 2-3 కొత్త టీ షర్ట్లు షర్ట్స్ అన్నీ ఖరాబ్ చేసేసిందంట. అవి కూడా నేను వచ్చిన తర్వాత వేటికన్నా యూజ్ చేసుకుంటా అని అవన్నీ కూడా అక్కడనే పెట్టేసారు ఆయన. సో వాళ్ళు ఎట్లుంటుందంటే అవసరమైన తీసుకుంటారు, మిగిలిన అన్ని సెల్ఫ్లో కూర్చోవడం అట్లనే ఉంటాయి కదా, వాళ్ళని అనడానికి కూడా లేదు. ఆ మాత్రం అసలు ఈ మాత్రం నీట్గా ఉంచుకుంటే అంటే మా ఆయన గ్రేట్, ఈ మాత్రం నీట్గా కూడా ఉంచుకోరు, చిందర వందర వేసేస్తుంటారు. ఇంకా వాళ్ళు నేను వచ్చేసరికి ఇంకా అంతా క్లీన్ చేసిర్రు మ్యాక్సిమమ్, దుమ్మేం లేకుండా. సో అందుకని ఆయనే కూడా షర్ట్స్కు పాయింట్స్కు దేని దానికి సపరేట్గా మడిచేసి పెడదాం అన్నట్టుగా మడిచేసి నీట్గా ఉంటుంది కదా.
కొంచెం
మళ్ళీ ఒక 15-20 డేస్ వరకు సర్దకున్నా కూడా నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు వేటి వాటికి సపరేట్ పెట్టినాం అనుకో, మనం పిండి మళ్ళీ ఆరేసి మడిచేసేటప్పుడు కూడా మళ్ళీ వేటి వాటికి సపరేట్గా పెట్టవచ్చు. అన్నీ ఒక దగ్గర ఉన్నాయి అనుకో, మనకు కూడా మళ్ళీ అట్లనే పెట్టబుద్ధి అవుతుంది, అంగడంగడిలాగా అయిపోతుంది. సపరేట్ సపరేట్గా ఉంటే సపరేట్ సపరేట్గా పెట్టాల్సి వస్తుంది అట్లా అని. అండ్ నేను ఏం చేస్తున్నా అంటే అన్ని షర్ట్స్కి హుక్స్ పెట్టి, I mean buttons ఉంటాయి కదా, బటన్స్ పెట్టేసి మడిచేసి పెడుతున్నా. అట్లా వేయడం వల్ల ఏంటంటే అవి ఒకదాని మీద ఒకటి పెడితే ఐరన్ చేయకున్నా కూడా ఐరన్ చేసిన అట్లాగా అనిపిస్తాయి అన్నట్టు. ఎక్కువ బరువు పెట్టి మనం ఐరన్ చేస్తే ఎట్లా ఫోల్డ్ చేస్తాం షర్ట్స్ని, అట్లా ఫోల్డ్ చేసి ఎక్కువ బరువు వాటి మీద పెడితే, I mean ఒకదాని మీద ఒకటి పెట్టి వాటి మీద పాయింట్స్ కానీ ఏమైనా పెడితే ఐరన్ చేయకున్నా కూడా ఐరన్ చేసిన వాటిలాగా సాఫ్ట్గా ఉంటాయి అన్నట్టు. అందుకని అన్నీ అట్లా బటన్స్ పెట్టి పెడుతున్నా నేను. మీరు కూడా ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా మంచి అంటే ముడతలు ముడతలు ఉండే అన్నమాట షర్ట్స్, సాఫ్ట్గా అయిపోతాయి.
అండ్ బీరు అయితే చిందర వందర. నేను మంచిగా ఏ షెల్ఫ్కి ఆ షెల్ఫ్ సర్దిపోయినా వచ్చేసరికి, కానీ ఇక తెలుసు కదా, ఒక్కోసారి ఒక్కోటి తీసుకురమ్మంటాం మనం వాళ్ళని, వాళ్ళు ఒక్కోటి తీసుకొస్తారు, వాళ్ళకి అది దొరకదు. ఒక దాంట్లో ఉంటే ఒక దాంట్లోకి తీసి ఒక దాంట్లోకి హడావిడి హడావిడి చేసేసి బీరు అంతా రచ్చ రచ్చ చేసేసిర్రు. ఇప్పుడు మళ్ళీ నేను ఇదంతా సర్దాలి, ఎందుకంటే నాకు అన్నీ అసలు ఏమున్నాయి ఏం లేవు, అసలు శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ ఈడుందా, మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉందా, దానికి మ్యాచింగ్ కలిసే దేని దగ్గర ఏడుందో అదంతా నాకు తెలియాలంటే ఫస్ట్ అంతా తీసి బయట పెట్టి సర్దుకుంటేనే ఏడేముందని నాకు తెలుస్తుంది.
దేనికి
అండ్ ఇంకొక పర్సన్ ఎక్కువ వచ్చారు కాబట్టి ఆ పర్సన్కి ఒక షెల్ఫ్ కేటాయించాలి నేను బీరువాల. అందుకోసానికే పిల్లలిద్దరికి ఒక షెల్ఫ్ ఇచ్చేసి నేను మిగిలిన వాటిల్లో నేను సర్దుకున్నా. పైననేమో మిగిలిన నాకైతే చాలా తక్కువ చీరలు ఉన్నాయి, ఎందుకంటే నేను చీరలు ఏం కట్టుకోను కాబట్టి మ్యాక్సిమం కొనడానికి ఏం ప్రిఫర్ చెయ్య. మెయిన్గా కొనాల్సిన అకేషన్ వస్తేనే కొంటా, అట్లా అందుకనే ఏం కొనా. నీట్గా బీరువా అంతా సర్దేసుకున్నా. అండ్ కొన్ని మ్యాక్సిమం అమ్మ చేత్తోటే విండేసింది, కొన్ని మాత్రమే నేను మిషన్లో వేసిన బట్టలు. అంటే బీరువా అండ్ బట్టలు అన్నీ సర్దిన కదా, వాటిలో కొన్ని ఇడిచినాయి అండ్ కొన్ని దుమ్ము దుమ్ము ఉన్నాయి, బయట ఉన్నాయి, అన్నీ తీసేసి మిషన్లో వేసేసిన నేను. సో అవే ఆరేస్తున్నా. మ్యాక్సిమం దుప్పట్లు, రగ్గులు, బెడ్షీట్లు అన్నీ అమ్మ చేత్తోటి ఉతికేసింది, కర్టెన్స్ ఇవన్నీ చేత్తోటి ఉతికేసింది, మ్యాక్సిమం చేత్తోటే ఉతికేసింది. నేను కొన్ని మాత్రమే మిషన్లో వేసిన, మిషన్లో ఉతికేసిన, మిషన్లో వేసిన. ఎక్కువ నేను దుప్పట్లు ఇట్లా మిషన్లో వేయ, ఉతికితే మా వారు ఉతుకుతారు, లేదంటే ఎప్పుడైనా మా అమ్మ వచ్చినప్పుడు మా అమ్మ. నేనైతే దుప్పట్లు అస్సలు ఉతక, చెద్దర్లు అస్సలు ఉతక, నాకు లేవయ్యి అవి, అంత బరువు ఉంటాయి కదా, నాకు అసలు లేవయ్యి అవి, అందుకని నేను వాటి జోలికి పోను. ఈ ఉయ్యాల వచ్చేసి మా పెద్ద పాపది. సో చిన్న పాపకి ఏంటంటే ఉయ్యాల అలవాటు ఉంది కదా అమ్మ వాళ్ళ ఇంటికాడ, మేబీ ఇక్కడ కూడా ఉయ్యాల కోసానికి ఏడుస్తుంది కానీ కావచ్చు అనే ఉద్దేశంతో నేను మా సనీక్ష ఉయ్యాలను తీసి పిండేస్తున్నాను అనమాట. దాని లోపల స్పంజ్ లాగా ఉంటుంది, అది చీర టైప్ ఉంటుంది. నేను ఎప్పుడైనా ఊగినప్పుడు తీసి పెడతా ముందు ముందు వచ్చే వ్లాగ్స్లలో. సో అది చీర టైప్ ఉంటుంది అన్నమాట, స్పాంజ్ లాగా ఉంటుంది, ఊపితే ఉయ్యాలలాగా ఉంటుంది, దానికి రెండు ఏమంటారు కొండిలాగా వస్తాయి అన్నమాట. అందుకే దాన్ని కూడా పిండేసి ఆరేసిన. సో పనంతా కంప్లీట్ అయిపోయింది. It's time to send off అనమాట. నెక్స్ట్ డే 1 వీక్ ఉన్న తర్వాత అమ్మ వెళ్ళిపోతుంది. ఆ రోజు మార్నింగే ఊళ్ళో బస్సు 10 గంటలకు ఉంటాయి. సో మా రూమ్ నుంచి 8 అట్లా పోతేనే జేబీఎస్ పోయి ఆ బస్ క్యాచ్ చేయగలుగుతుంది అమ్మ. మా సనీక్షకి డబ్బులు ఇస్తుంది, పోతా నేను బాయ్ అని చెప్తుంటే తను అస్సలు వింటలేదు. నేను వస్తాను, ఒక్కదానివే ఎందుకు పోతున్నావు అమ్మమ్మ, నేను వస్తా, చెల్లి వస్తుంది, అమ్మమ్మ మమ్మీ కూడా వస్తుంది అని చెప్తుంది. డబ్బులు ఇస్తే తీసుకుంది, కానీ అస్సలు తనకు అసలు మూడ్ అయితే ఎంత డిసప్పాయింట్ అయిందో. ఎక్కడికైనా రెడీ అయితే తను కూడా వస్తుంది, మేము కూడా పోతామని ఆయన టెన్షన్లో ఉంది. పొద్దున్న నుంచి మా అమ్మ చెప్తుంటే నేను పోతున్నా నేను పోతున్నా అని, అసలు ఆమె పోతున్నా అంటే అస్సలు నమ్ముతలేదు, అలిగింది, నన్ను తీసుకోపోతలేదు, ఆమె ఒక్కతే పోతుందనే ఉద్దేశంతో. యాక్చువల్లీ తీసుకోపోతాను నేనే వద్దన ఉండని, నాకు కూడా అలవాటు కావాలి కదా, ఇద్దరు పిల్లలతో ఎట్లా మేనేజ్ చేసుకుంటా ఏందని అలవాటు కావాలన్నట్టుగా నేనే హోల్డ్ చేసుకున్నా. మా పాప మాత్రం చాలా డిసప్పాయింట్ అయింది, అసలు అలిగింది అన్నమాట అమ్మమ్మ మీద. నాకేం వద్దు పోను, ఇచ్చటి ఏం వద్దు, నేనేం తీసుకోను అన్నట్టుగా చేస్తుంది. నువ్వు ఎందుకు పోతున్నావు, ఉంటే ఏమవుతుంది, నేను కూడా వస్తా, మమ్మీ కూడా వస్తా అని ఇట్లా చెప్తుంది అనమాట. పిల్లలకి ఏం చెప్పలేం కదా, తను ఇంకా చిన్నది, 3 years old అంతే తను, అందుకే ఏడుస్తుంది పాపం. తను ఏడుస్తుంటే నాకు ఎట్లనో అనిపించింది.
కానీ తప్పదు, ఇంకా 10 డేస్ ఉన్నా పోవాల్సిందే. అందుకనే అమ్మ కొంచెం పని ఉండే, అందుకనే 1 వీక్ మాత్రమే స్టే చేసి వెళ్ళిందనమాట. సో మా పాప మా తమ్ముని విడిచిపెడతలేదు. అండ్ బాయ్ చెప్పురా అమ్మమ్మకి, బాయ్ చెప్పురా అంటే నేను చెప్పా నేను చెప్పా అంటుంది. ఒక్కసారి చెప్పు బేటా అంటే కూడా కళ్ళ నిండా నీళ్ళే. ఇక మా కదిలిస్తే ఏడ ఏడుస్తుందో అన్నట్టుగా ఉంది తన సిచ్యువేషన్ అయితే. నేను కూడా నా సిచ్యువేషన్ కూడా అట్లనే ఉంది, కానీ కంట్రోల్ చేసుకున్నాను. నేను ఏడితే మా అమ్మ డిసప్పాయింట్ అవుతుంది అన్నట్టుగా నేను గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నానన్నమాట. సో ఏమంటారు మరి అట్లాంటప్పుడు ఆడనే ఉండొచ్చు కదా అంటే ఉండలేము, ఎందుకంటే మనది ఇక్కడ ఉంది కదా. సో మా వారి డ్యూటీ ఇక్కడ, ఆయన ఆఫీస్ ఇక్కడ, ఆయన పోయేది ఇక్కడ, ఎన్ని రోజులని ఒక్కడే ఉంటాడు కదా. సో కొన్ని కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. సో అట్లా ఇవి కూడా కొంచెం కష్టపడాల్సిందే, తప్పదు. సో అమ్మ అయితే వెళ్ళిపోతుంది. మా పాప వద్దు నీ డబ్బులే వద్దు, నీ డబ్బులు నువ్వే తీసుకో అని అమ్మమ్మకి ఇచ్చేసింది. I mean మా మమ్మీకి ఇచ్చేసింది. నీ డబ్బులు నాకు ఏం వద్దు పట్టు తీసుకో, నాకు నువ్వు నన్ను తీసుకోపోతలేవు కదా, నీ డబ్బులు కూడా నాకు ఏం వద్దు అని ఇచ్చేసిపోతుంది. తనకు అసలు బాయ్ చెప్పడానికి కూడా మనసు ఒప్పట్లేదు, బాయ్ కూడా అస్సలు చెప్తలేదు మా అమ్మకు. సప్పుడేక సైలెంట్గా నిల్చుంది, ఏం జరుగుతుందో అని చూస్తుంది అంతే. అమ్మ వెళ్ళిపోయిన తర్వాత అసలు యాక్చువల్లీ పాప పుట్టినప్పటి నుంచి నేను ఒక్కదాన్ని కేర్ చేయడం ఇదే ఫస్ట్ డే. నాకైతే ఎట్లనో అనిపించింది, చాలా చాలా మిస్ అయిన అమ్మని. యాక్చువల్లీ అయితే అసలు అమ్మకి ఇష్టమే లేదు మేము ఎండాకాలం వెళ్ళేదాకా అక్కడనే ఉండు ఉండు అని ఫోర్స్ చేసింది, కానీ నేను అస్సలు ఉండలేదు, మాట వినకుండా వచ్చేసిన. సో ఎన్ని రోజులున్నా రావాల్సిందే కదా, చేసుకోవాల్సిందే. ఈ సిచ్యుయేషన్ వస్తుందని ముందే తెలుసు కదా, సో ఖచ్చితంగా చేసుకోవాలి మనమే, ఎవరు హెల్ప్ లేకుండా అనేది అయితే సంగతి తెలుసు ఫస్టే. సో అందుకే నేను స్ట్రాంగ్గా ఉన్నా. పోయేటప్పుడు అస్సలు ఏమంటారు ఏడవలేదు అమ్మ పోయేటప్పుడు. అదేంది ఏదో పెద్ద విదేశాలలో ఉన్నట్టు ఫీల్ అవుతారని మీరు అనుకోవచ్చు, బట్ నాకు నేనున్న సిచ్యుయేషన్కి ఇక్కడ ఎవ్వరు హెల్ప్ ఉండదు కదా. ఇన్ కేస్ బాత్రూమ్ వెళ్తే కూడా నేను పాపను తీసుకొని వెళ్ళాలి, ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ ఇవన్నీ. సో ఇది ఎన్ని రోజులు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా ఆ సిచ్యుయేషన్ నాకు తప్పదు, ఖచ్చితంగా నేను మేనేజ్ చేసుకోవాల్సిందే. అందుకనే వీలైనంత తొందరగా అలవాటు అవుతుంది అన్నట్టుగా నేను వచ్చేసిన ముందే. నా ఈ సిచ్యువేషన్ ఎవరికి అర్థమవుతుంది అంటే కొత్తగా మామైన వాళ్ళకి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసి ఇక్కడ సిటీలో ఉండి దూరంగా, అంటే ఎవ్వరు పెద్దవాళ్ళ హెల్ప్ లేకుండా మనమే పిల్లలు అందరినీ మేనేజ్, ఇద్దరిని మేనేజ్ చేసుకునే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, అందరు ఉన్న వాళ్ళకి ఏం అర్థం కాదు. సో ఇంకా నాకంటే ఎక్కువ మా Saniksha బాగా మిస్ అయింది అమ్మమ్మని, అమ్మమ్మ ప్రజెన్స్ని. పోయేటప్పుడు కూడా అలిగింది ఆమె మొత్తము. సో బాగా మిస్ అయినాం మేమైతే. తనకైతే ఏదో ఒకటి సర్ది చెప్పిన. సో ఫస్ట్ టైం అమ్మ లేకుండా పాపకు ఫీడ్ చేయడం కాబట్టి నాకు కొంచెం కష్టమైంది, ఎందుకంటే అక్కడ ఉన్నప్పుడు నేను మ్యాక్సిమం ఫీడ్ చేయలే. మేము సాలిడ్ స్టార్ట్ చేయగానే నేను ఇక్కడికి వచ్చేసిన. సో నేనేం ఫీడింగ్ ఇచ్చినా కానీ సాలిడ్స్ ఏం ఫీడ్ చేయలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత 1 వీక్ అంతా అమ్మనే ఫీడ్ చేసింది. సో నాకు కొంచెం కష్టమైంది. సో మెల్లమెల్లగా అలవాటు చేసుకోవాలి. సో మనం అసలు ఎట్లుంటుంది ఏందని మీరు ముందు ముందు వ్లాగ్స్లో చూస్తారు. That's it for the vlog. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉండరు. SUDHARCHANAREDDY, నేను అర్చన. బాయ్.